So hi dear aspirants, so today మనం ఒక ఇంపార్టెంట్ అయినటువంటి న్యూస్లో ఉండేటువంటి కరెంట్ రిలేటెడ్ అంశాల గురించి అనేది నేర్చుకునే ప్రయత్నం అనేది చేస్తున్నాం. సో అందులో భాగంగా నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ అనేది న్యూస్లోకి రావటం జరిగింది. సో జాతీయ విద్యా విధానము అని అంటున్నాం మనం. సో జాతీయ విద్యా విధానానికి వ్యతిరేకముగా సో తమిళనాడు ప్రభుత్వం అనేది మనకి కోర్టుకు వెళ్ళడం అనేది జరిగింది. సో ఎందుకు, ఏ విషయంలో వీళ్ళు ప్రధానంగా కోర్టుకు వెళ్ళడం జరిగింది అనే అంశాన్ని చూద్దాం. అసలు ఈ యొక్క న్యూస్ అనేది వార్తల్లోకి అనేది ఎందుకు వచ్చింది? సో మనందరికీ తెలిసిందే, నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ జాతీయ విద్యా విధానంని 2020లో అనేది చేయడం జరిగింది. సో 2020లో జాతీయ విద్యా విధానాన్ని చేయడం జరిగింది. సో అందులో భాగంగా ప్రధానంగా ప్రతి రాష్ట్రం కూడా దీన్ని అనుసరించాలి అనేటువంటి ఒక ఉత్తర్వును కేంద్ర ప్రభుత్వం అనేది జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ జాతీయ విద్యా విధానం ఏదైతే ఉందో ఈ జాతీయ విద్యా విధానాన్ని అమలు చేసే విషయంలో కేంద్రము తమిళనాడు మధ్య సో విభేదాలు అనేవి ఎదుర్కోవడం జరిగింది. ఎందుకు ప్రధానంగా విభేదాలు అనేవి రావడం జరిగిందంటే, సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా మనకి త్రిభాషా సూత్రాన్ని అనేది అనుసరించమని చెప్పింది ప్రతి రాష్ట్రానికి. మరి త్రిభాషా సూత్రం అంటే సో మనకి ఏదైతే ఇంగ్లీష్ మరియు హిందీ మరియు లోకల్ లాంగ్వేజ్ ఈ మూడు భాషలకి ప్రాధాన్యత అనేది ఇస్తవ్వాలి. అలా ప్రతి రాష్ట్రం కూడా ఈ మూడు భాషలకు ప్రాధాన్యత ఇస్తూ హిందీని కూడా చేర్చుకోవాలి అనేటువంటి ప్రతిపాదన కేంద్రంది. సో దీనికి తమిళనాడు ప్రభుత్వం స్టాలిన్ ఏమంటున్నారు? సో సీఎం స్టాలినే కదా మనకి తమిళనాడు ప్రభుత్వంలో. సో దీన్ని వ్యతిరేకిస్తున్నారు. దీన్ని అంటే ఇక్కడ త్రిభాషా సూత్రాన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. అంటే అతను ఏమంటున్నారంటే, సో నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీని బేస్ చేసుకుంటూ సో హిందీ భాషని సో రాష్ట్రాల పైన కేంద్ర ప్రభుత్వం బలవంతంగా రుద్దే ప్రయత్నం అనేది చేస్తుంది. సో ఇది కరెక్ట్ పాలసీ అనేది కాదు, ఇది కరెక్ట్ అయినటువంటి విధానం అనేది కాదు అని తమిళనాడు ప్రభుత్వం అనేది వాదిస్తుంది. సో ఇలా నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీకి సంబంధించినటువంటి ఒక ప్రధాన అంశం పైన కేంద్ర ప్రభుత్వానికి తమిళనాడు రాష్ట్రానికి మధ్య ఒక బలమైనటువంటి వివాదము అనేది ఇటీవల కాలంలో రావటం జరిగింది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో national educational policy and Tamil Nadu అనేది ప్రధానంగా న్యూస్లోకి రావటం అనేది జరిగింది. మరి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రధానంగా చూసుకుంటున్నాం మనం, ఈ పాయింట్లో ప్రధానంగా చూసుకుంటున్నాం. సో నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ అమలు చేయలేదన్న కారణంతో సో సెంట్రల్ గవర్నమెంట్ ఆ యొక్క తమిళనాడు రాష్ట్రానికి రావాల్సినటువంటి 2151 క్రోర్స్ నిధులు ఏవైతే ఉంటాయో ఆ నిధుల్ని నిలిపివేయడం జరిగింది. సో దీనిపైన సో తమిళనాడు ప్రభుత్వం అనేది కోర్టును అనేది ఆశ్రయించడం జరిగింది. సో ఇందులో భాగం గుర్తుపెట్టుకోండి, మనకి సమగ్ర శిక్షా స్కీమ్ అనేటువంటి ఒక స్కీమ్ కింద ఎడ్యుకేషనల్కి సంబంధించి ఈ యొక్క 60:40 అనేది రన్ అవుతుంది మనకి. సో నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ అంటున్నాం కదా, మరి ఈ నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీని తయారు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే మనకి కస్తూరి రంగన్ కమిటీ అనేది. సో ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది టోటల్గా భారతదేశంలో విద్యారంగంలో అభివృద్ధి చేయాలనేటువంటి కీలక దృక్పథంతో 2020లో దీన్ని అనేది ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇండియాలో ఫస్ట్ ఎడ్యుకేషనల్ పాలసీ ఎప్పుడు వచ్చిందంటే మనకి 1968లో వచ్చింది. సెకండ్ ఎడ్యుకేషనల్ పాలసీ ఎప్పుడు వచ్చిందంటే 1986లో వచ్చింది. సో ఇప్పుడు మనం ప్రవేశపెట్టేటువంటి 2020 ఎడ్యుకేషనల్ పాలసీ అనేది మనకి మూడవ ఎడ్యుకేషనల్ పాలసీగా చెప్తున్నాం మనం. మరి ఏ ఆర్టికల్ని బేస్ చేసుకుంటూ ప్రధానంగా మనకి అనేది ఈ కోర్టులో కేసు వేయడం జరిగిందంటే, సో ఆర్టికల్ 131 ఏదైతే ఉందో ఆర్టికల్ 131 బేస్ చేసుకుంటూ కేంద్ర రాష్ట్రాల మధ్య పాలసీ సంబంధమైనటువంటి తగాదాన్ని పరిష్కరించడంలో సుప్రీంకోర్టు అనే దానికి ఒక ప్రత్యేక అధికారం అనేది ఉంటుంది. అంటే కేంద్రం అనుసరించేటువంటి పాలసీలు అనేవి రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతవరకు పాటించాలి, సో రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతవరకు పాటించవలసిన అవసరం లేదు. సో ఒకవేళ పాలసీ వివాదాలకు సంబంధించి ఏవైనా కేంద్ర రాష్ట్రాల మధ్య తగాదాలు వస్తే సో దానికి పరిష్కారం ఏంటి, అటువంటప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి ఒక ప్రత్యేక అధికారం సో ఆర్టికల్ 131 ప్రకారంగా సుప్రీంకోర్టుకు అనేది ఉంటుంది. సో ఇది మనకి ఒక ప్రధానమైనటువంటి కరెంట్ అప్డేట్ లో ఉండేటువంటి అంశంగా గుర్తింపు పొందింది. సో సెకండ్ కరెంట్ ఇష్యూ మనకి, సో గుజరాత్ రాష్ట్రం అనేది ప్రధానంగా న్యూస్లోకి రావటం జరిగింది. సో గుజరాత్ రాష్ట్రం, మరి గుజరాత్ రాష్ట్రం ప్రధానంగా ఏ అంశంతో న్యూస్లోకి ఉంది అంటే, సో గుజరాత్ అంటేనే ప్రధానంగా మనకు ఒక నేషనల్ పార్క్ అనేది ఇక్కడ గుర్తుకు రావాలి. సో ఆ నేషనల్ పార్క్ ఏంటి మనకి, సో గిర్ నేషనల్ పార్క్ అని అంటున్నాం మనం. మరి అటువంటి గిర్ నేషనల్ పార్కు దేనికి ప్రసిద్ధి మనకి, ఆసియా సింహాలు ఏవైతే ఉంటాయో అటువంటి ఆసియా సింహాలకు అనేది ప్రసిద్ధి. సో అటువంటి ఆసియా సింహాలు అనేవి సో భారీ సంఖ్యలో అనేది వృద్ధి చేయడం జరిగిందని ఇటీవల కాలంలో రిలీజ్ అయినటువంటి గణాంకాలు అనేవి చెప్తున్నాయి మనకి. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, గుజరాత్ అంటున్నాం. సో గుజరాత్ సీఎంగా ఎవరున్నారు మనకి, భూపేంద్ర పటేల్ అనేటువంటి వ్యక్తి. మరి ఈ భూపేంద్ర పటేల్ 2025 సంబంధించినటువంటి ఆసియా సింహాల గణాంకాలను అనేది విడుదల చేశారు. సో గిర్ అడవుల్లో మనకి 674 సింహాలు అనేవి ఉంటే 2025 మే నాటికి 891కి పెరిగాయి. అంటే ఈ యొక్క ఆసియా సింహాలు అనేవి సో పెరగడం జరిగింది. ఆ పెరిగేటువంటి రిపోర్ట్తో గుజరాత్ లో ఉండేటువంటి సీఎం అనౌన్స్మెంట్ చేయడం జరిగింది.
అంతేకాకుండా సో ఈ ఏషియాటిక్ లయన్స్ అంటున్నాం కదా, ఆసియా సింహాలు అంటున్నాం కదా, ఆ ప్రధానంగా మనకి ఎక్కడ కనిపిస్తాయంటే ఓన్లీ గిర్ అనేటువంటి ఈ అడవుల్లో మాత్రమే కనిపించేటువంటి ఒక లయన్ జాతి. దీనికి IUCN, so IUCN ఏ కేటగిరీలో ఉంటాయంటే ఇవి మనకి ఎండేంజర్డ్ కేటగిరీలో ఉండడం జరుగుతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఎండేంజర్లో చేర్చినటువంటి ఏవైతే వృక్షాలు కానీ జంతువులు కానీ వాటిని మనం రక్షణ జాతిగా అనేది చూడడం జరుగుతుంది. సో అటువంటి లిస్ట్లో ఉండేవే ఏంటంటే ఈ ఏషియాటిక్ లయన్స్ అనేసి అంటున్నాం. సో ఆసియా సింహాలు అనేవి న్యూస్లోకి వచ్చాయి మనకి. మరి ఏషియాటిక్ ఈ యొక్క లయన్స్ అంటున్నాం కదా, వాటికి సంబంధించినటువంటి ఒక సైంటిఫిక్ నేమ్ ఏంటంటే Panthera leo persica. Panthera leo persica అనేటువంటిది ఈ యొక్క ఏషియాటిక్ సింహాలకు సంబంధించినటువంటి ఒక ఏ నేమ్ అంటే మనకి సైంటిఫిక్ నేమ్గా చెప్తున్నాం, శాస్త్రీయ నేమ్గా దేన్ని చెప్తామంటే ఈ యొక్క ఆసియా సింహాలు. సో ఈ యొక్క విషయమే కాదండి, సో ఇటీవల కాలంలో ఉత్తరాఖండ్ గోవాలో మనకి యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. సో అటువంటి యూనిఫామ్ సివిల్ కోడ్ ని ఇటీవల కాలంలో ఆ రాష్ట్రంలో అమలు చేయాలని ఒక కమిటీ కూడా వేసుకున్న రాష్ట్రం ఏదంటే గుజరాత్ రాష్ట్రం అనేది ఒక కమిటీతో అనేది ప్రధానంగా న్యూస్లోకి రావడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి న్యూస్లో ఉండే అత్యంత ఇంపార్టెంట్ అయిన విషయం. సో మనకి సహజ సిద్ధ న్యాచురల్ ఫారెస్ట్ వెజిటేషన్ ఏదైతే ఉంటుందో సో దానికి సంబంధించిన ఇంకొక రిపోర్ట్ అనేది న్యూస్లోకి వచ్చింది. సో 2024 భారతదేశము ఎంత శాతం అడవుల్ని కోల్పోవడం జరిగింది, అందులో ప్రధానంగా ఏ ఏ రాష్ట్రాల్లో అడవుల్ని కోల్పోయాము అనేటువంటి ఒక ఇండెక్స్ అనేది మనకి న్యూస్లోకి రావడం జరిగింది. సో ఈ ఇండెక్స్ రిలీజ్ చేసింది ఎవరంటే మనకి Global Forest Watch and University of Maryland అనేటువంటి ఒక నివేదిక అండి మనకి. So Global Forest Watch and University Maryland అనేటువంటి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. సో 2024లో అంట భారతదేశం అనేది ప్రధానంగా 18,200 చదరపు కిలోమీటర్ల అడవులను అనేది కోల్పోవడం అనేది జరిగిందంట. సో మనకి ప్రీవియస్ లో ఒక 4 ఇయర్స్ అంటే ఒక 14 ఇయర్స్ అని తీసుకుంటే ఎక్కువగా అడవులు కోల్పోయినటువంటి రాష్ట్రంగా అనేది ప్రధానంగా దేన్ని చెప్పడం జరిగిందంటే అస్సాం రాష్ట్రాన్ని అనేది చెప్పాం మనం. సో అస్సాం రాష్ట్రం అనేది ఎక్కువగా అడవులను కోల్పోవడం జరిగింది మనకి. అంతేకాకుండా మిజోరాం రాష్ట్రం కూడా ఎక్కువగా అడవులను కోల్పోవడం జరిగింది. నాగాలాండ్ రాష్ట్రం అనేది కోల్పోవడం జరిగింది. మణిపూర్ కూడా, మేఘాలయ. అంటే భారతదేశంలో 2001 నుండి 2024 వరకు అనేది నివేదిక తీసుకుంటే 5 రాష్ట్రాలు అనేవి ప్రధానంగా అడవుల్ని కోల్పోవడం జరిగింది. అస్సాం, మిజోరాం, నాగాలాండ్, మణిపూర్, మేఘాలయ అనే రాష్ట్రం అనేది అడవులను కోల్పోయింది.
సో ఇటువంటి అటవీ నిర్మూలన అనేది తగ్గించాలి. ఎందుకంటే అడవులే కదా మొత్తం మనకి, అడవుల మీద కదా మనకి బయోడైవర్సిటీ కానీ లేదా మన యొక్క జీవన విధానం మొత్తం కూడా అడవుల మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఈ యొక్క సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏదైతే ఉందో అందులో 15 ఏం చెప్తుందంటే అటవీ నిర్మూలన తగ్గింపు గురించి అనేది చెప్తుందని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కరెంట్ ఈవెంట్ గురించి మాట్లాడుతున్నాం మనం. So next one BRICS energy ministry conference అనేది జరిగింది. సో ఏమంటున్నాం మనం? So BRICS energy ministry conference అనేది ఒకటి జరిగింది. సో ఆ బ్రిక్స్ ఎనర్జీ మినిస్ట్రీ కాన్ఫరెన్స్ 2025 ఎక్కడ జరిగిందంటే మనకి బ్రెజిల్ దేశంలో అనేది జరిగింది. బ్రెజిల్ ఎప్పుడు జరిగింది? సో రీసెంట్ గా మే 19, 2025లో జరిగింది. సో బ్రెజిల్లో ఎక్కడ జరిగింది? బ్రెజిల్లో బ్రెస్సేల్సియా అనేటువంటి ప్రాంతంలో జరిగింది. మరి దీనికి ప్రధానమైన థీమింగ్ ఏంటంటే మనకి strengthening global south cooperation for, so strengthening global south cooperation for more inclusive and sustainable governance అనేది దీని యొక్క ప్రధానమైనటువంటి థీమ్ మనకి. అంటే ఏంటి? ఈ యొక్క ప్రతి దేశం అంటే బ్రిక్స్ లో ఉండేటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో ఆ దేశంలో గవర్నమెంట్ అంటే ఒక దేశానికి మరొక దేశానికి మధ్య ఉండేటువంటి గవర్నర్ బాడీ ఏదైతే ఉంటుందో ఆ గవర్నమెంటల్ బాడీ అనేది ఒక ప్రతి విషయాల్లో కూడా వీళ్ళు సహకరించుకోవాలి అనేటువంటి ఒక థీమ్తో చేశారు మనకి. సో ఇండియా నుండి ఈ సమావేశానికి అటెండ్ అయినటువంటి పర్సన్ ఎవరంటే మనోహర్ లాల్ ఖట్టర్. మనోహర్ లాల్ ఖట్టర్ అనేటువంటి వ్యక్తి అనేది అటెండ్ కావడం జరిగింది. ఇతను ప్రధానంగా కేంద్ర విద్యుత్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా అనేది ఉండడం జరిగింది. సో ఈ సమావేశంలో శక్తి సహకారం, clean energy, global south cooperation ఇటువంటి అంశాల్లో ఒక దేశానికి మరొక దేశం సహకరించుకోవాలని ప్రధానంగా న్యూస్లోకి వచ్చింది. సో బ్రెజిల్లో ప్రెజెంట్ ఎన్ని కంట్రీస్ ఉన్నాయంటే మనకి 10 కంట్రీస్ ఉన్నాయి. సో మీకు తెలిసిందే బ్రిక్స్ ఆల్రెడీగా 5 కంట్రీస్, దాంతోపాటు కొత్తగా ఈ మధ్య కాలంలో ఈజిప్టు, ఇథియోపియా, ఇరాన్ మరియు UAE ఇంకా ఇండోనేషియా అనేటువంటి ఈ 5 దేశాలు అనేవి కొత్తగా చేరడం జరిగింది. సో బ్రిక్స్ లో ప్రెజెంట్ మెంబర్షిప్ కంట్రీస్ ఎన్ని అంటే మనకి 10 కంట్రీస్ అనేవి మెంబర్షిప్ కంట్రీస్ గా ఉన్నాయి. సో బ్రిక్స్ అనేది ఎప్పుడు ఏర్పడిందంటే 2009లో ఏర్పాటు కావడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్ ఏమంటున్నామంటే Asian productivity chairmanship. So Asian productivity chairmanship ని స్వీకరించినటువంటి భారత్ అనేసి గుర్తుపెట్టుకోండి. రీసెంట్గా మీకు తెలిసిందే. సో మనకి ప్రెజెంట్ 2025-26 నాటికి అంటే ఈ ఏడాది కాల పరిమితి నాటికి ఒక చైర్మన్షిప్ అనేది భారతదేశానికి అనేది వచ్చింది. ఏషియన్ ప్రొడక్టివిటీ చైర్మన్షిప్ అనేసి అంటాం మనం. సో గుర్తుపెట్టుకోండి, దేశాల మధ్య ఈ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఆసియా దేశాల మధ్య ఉండేటువంటి ఒక దేశానికి మరొక దేశం మధ్య ఉత్పాదకతను అనేది పెంచడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. సో ఇది మనకి 67 గవర్నింగ్ బాడీ మీటింగ్ అనేది. సో దీని యొక్క మీటింగ్ అనేది ఎక్కడ జరిగిందంటే ఇండోనేషియా రాజధాని అయినటువంటి జకర్తాలో అనేది జరిగింది. సో ఈ ఆసియన్ ప్రొడక్టివిటీ ఆర్గనైజేషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1961. దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే మనకి సో జపాన్లోని టోక్యోలో అనేది దీని హెడ్ క్వార్టర్ అనేది ఉంది. సో దేశ దేశాల మధ్య ఉత్పాదకతను అనేది పెంచడం కోసం ఏర్పడినటువంటి ఒక సంస్థ ఏంటంటే ఆసియన్ ప్రొడక్టివిటీ అనేటువంటి సంస్థ. మరి ఈ సంస్థకి 2025-26 నాటికి భారతదేశం అనేది ఒక ఎలా ఉంటుంది అంటే మనకి ఒక చైర్మన్ గా అనేది ఉండడం జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, భారత్ బయోటిక్ అనేది ఇప్పుడు న్యూస్ లోకి వచ్చింది. భారత్ బయోటిక్ మీకు తెలిసిందే. సో భారత్ బయోటిక్ అంటేనే మనకి వ్యాక్సిన్లు తయారు చేస్తుంది. అలా మనకి Bharat Biotech so clinical trials అనేది పూర్తి చేయడం అనేది జరిగింది. దేనికి సంబంధించిందంటే సో కలరాకు సంబంధించినటువంటి ఒక రకమైనటువంటి టీకా, కలరాకు సంబంధించినటువంటి ఒక టీకా. ఆ టీకా ఏంటంటే మనకి హిల్కాల్ అనేటువంటి టీకా. సో హిల్కాల్ అనేటువంటి టీకా ఏదైతే ఉంటుందో ఆ హిల్కాల్ అనేటువంటి టీకా అనేది మనకి సో కలరా టీకాని భారత్ బయోటిక్ అనేది తయారు చేసి సో క్లినికల్ ట్రయల్ పూర్తి చేసి ఇంకా రెడీగా ఉంది మనకి. సో మనకి తర్వాత కలరాకు సంబంధించి ఏ బ్యాక్టీరియా వల్ల వస్తుందంటే విబ్రియో కలరా అనేటువంటి బ్యాక్టీరియా ద్వారా రావటం జరుగుతుంది కలరా వ్యాధి అనేది. సో నెక్స్ట్ కరెంట్ ఈవెంట్ లో ఉండే అతి పెద్ద ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏంటంటే ఫెసి. సో ఫెసి అనేది ఒక న్యూస్ లో ఉంది మనకి. సో ఫెసి అంటే ఏంటంటే Food Security Standard Authority India. So Food Security Authority అంటున్నాం మనం. సో ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ అంటున్నాం ఫెసి అనేసి. సో ఇది మనకి అన్ని రాష్ట్రాలకి కొన్ని కీలకమైన ఆదేశాలను జారీ చేస్తూ న్యూస్ లోకి రావటం అనేది జరిగింది. మరి అన్ని రాష్ట్రాలకి కీలకమైనటువంటి ఆదేశాలని ఇచ్చింది ఎవరు అంటే మనకి ఫెసి అనేది ఇవ్వడం జరిగింది. సో దేనికి సంబంధించిందంటే రీసెంట్ గా ఈ మధ్య కాలంలో మీకు తెలిసిందే కదా. సో ఫ్రూట్స్ లో ప్రధానంగా ఏంటి మనకి అవి పక్వానికి రాకముందరే మనకి ఏమవుతున్నాయంటే పక్వానికి వచ్చే విధంగా కొన్ని రసాయనాలను అనేది వాడుతున్నారు. ఏంటి ఆ రసాయనాలు అంటే కాల్షియం కార్బోనైట్ అనేది, అదేవిధంగా ఎథోఫోన్ అనేటువంటి ఒక పౌడర్. ఈ రెండు వాడటం వల్ల సో కాయలుగా ఉండేటువంటి పళ్ళు త్వరగా పక్వానికి అనేవి రావడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇందులో విషపూరితమైన వాయువులు ఉంటాయి. ఏంటి ఆ విషపూరితమైన వాయువులు అంటే ఆర్సెనిక్ అండ్ ఫాస్ఫరస్ అనేటువంటి ఒక విషపూరితమైనటువంటి వాయువులు ఉంటాయి. సో ఈ వాయువులు అనేవి ఏమవుతున్నాయంటే మనకి ఈ యొక్క కాల్షియం ఎథోఫన్ అనేటువంటి ఈ యొక్క వాయువులు అంటే వాడటం వల్ల ఈ విషపూరితమైనటువంటి వాయువుల వల్ల సో వినియోగదారుల్లో నరాల సమస్య, జ్ఞాపక శక్తిని కోల్పోవడం, జీర్ణ సమస్య వ్యాధులు అనేవి రావడం జరుగుతుంది. సో ఇటువంటివి ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయకూడదని ఫెసి అనేటువంటి ఒక సంస్థ అనేది ఏం చేసిందంటే పెసి అనేటువంటి ఒక సంస్థ ఏం చేసింది అంటే మనకి ఒక అన్ని రాష్ట్రాలు కూడా కీలక ఆదేశాలని జారీ చేయడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ గురించి మాట్లాడుతున్నాం మనం. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటి మనకి షిరు లిల్లీ అనేటువంటి ఒక ఫెస్టివల్ అనేది న్యూస్ లోకి వచ్చింది. So art and culture point of వ్యూలో దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో సిరుయి లిల్లీ అనే ఫెస్టివల్ చాలా ఫేమస్ అండి మనకి. లాస్ట్ 2 years నుండి ఈ యొక్క ఫెస్టివల్ అనేది జరుపుకోలేదు మనం. సో రీసెంట్ గా ఈ ఫెస్టివల్ అనేది మనం ఎక్కడ జరుపుకుంటున్నామంటే మణిపూర్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఫెస్టివల్. మరి మణిపూర్ రాష్ట్రంలో ఈ ఫెస్టివల్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? సో ప్రధాన ఉద్దేశం ఏంటంటే పర్యావరణ పర్యాటకాన్ని ప్రోత్సహించడం. అంటే ఎన్విరాన్మెంటల్ ఉంటుంది కదండి, ఆ ఎన్విరాన్మెంటల్ ని ఇంకాస్త డెవలప్మెంట్ చేయడం కోసం, అంతేకాకుండా సిరియి లిల్లీ అనేటువంటి ఒక అరుదైన పుస్తకం ఏదైతే ఉంటుందో దాన్ని సంరక్షించాలనే ఉద్దేశంతో ఈ ఫెస్టివల్ నిర్వహిస్తారు. మరి ఇటీవల కాలంలో మణిపూర్లో ఎందుకు 2 years నుండి ఫెస్టివల్ జరుపుకోవడం లేదంటే రీసెంట్గా మీకు తెలిసిందే, మణిపూర్ చాలా వివాదాస్పదమైనటువంటి రెండు జాతులు అనేవి ఉన్నాయి. ఏంటి ఆ జాతులు మనకి? ఒకటి మనకి ఏమంటున్నామంటే మైథిలి అనేటువంటి ఒక తెగ, ఇక రెండోది ఏంటి అంటే మనకి సో కూకి అనేటువంటి మరొక తెగ అనేది ప్రధానంగా న్యూస్ లో ఉన్నాయి. ఈ మైథిలి కూకీలకి మధ్య ఉండేటువంటి ఈ తెగల మధ్య ఉండే వివాదం తీర్చలేక ఆ రాష్ట్ర సీఎం బిరేన్ సింగ్ అనేటువంటి వ్యక్తి ఆ రాష్ట్ర గవర్నర్ చెన్నకేశ్వర రెడ్డి గారికి అనేది ఒక రాజీనామా లెటర్ను కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి మణిపూర్ అనేది రాష్ట్రపతి పాలన చేతుల్లో ఉంది. సో రాష్ట్రపతి పాలన అనేది ఉంది. సో అక్కడ ఈ ఫెస్టివల్ అనేది రీసెంట్ గా నిర్వహించడం జరుగుతుంది. సో సిరిలిల్లి అనే ఫెస్టివల్ ఏ రాష్ట్రానికి సంబంధించిందంటే మణిపూర్ రాష్ట్రానికి సంబంధించిందని గుర్తుపెట్టుకోండి. సో ఇదండి ఈ రోజు మన యొక్క Pratap sir సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఈ నోట్స్ అనేది. సో ఇలాంటి నోట్స్ మీకు DAILY CURRENT AFFAIRS లో మీకు కావాలి అంటే సో మన PPS Academy యొక్క యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని అందులో ఫ్రీ కరెంట్ అఫైర్స్ నోట్స్ అనేది మీరు పొందడం అనేది జరుగుతుంది. So thank you for all.